ఇక్కడి నుంచి అటు కూడా ఇది అట.
మొత్తం 28 ఎకరాలు. మొన్న దొబ్బేసిండ్రు మొత్తం మైనింగ్ మాఫియా.
ఇది గుట్ట అంత ఇది. ఇది మొత్తం అక్కడ.
కాదన్నా, ఇప్పుడు మనకు బార్డర్ వేసిండ్రా 25 ఎకరాలు?
ఇది బార్డర్. ఇది దీనికి కంపౌండ్ ఉన్నది అయితే.
మొన్న ఏం చేసిండ్రంటే కొందరు ఇక్కడ మాకు రోడ్డు కావాలని కూల.
రజని,
మళ్ళీ కట్టించారు. ఇది అంటే అప్డేట్ వర్షన్ అది. దానికి ఫండ్స్ వచ్చినాయి దీనికి.
బాబు ఇట్రా.
ఎందుకు లోపల?
పోదాం.
ఇక్కడ
ఆనంద్ ఎవరు? లోపల ఉందా? ఇలా మిషన్ ఉంది. ఆనంద్ గారు ఉన్నాయా?
ఆయన ఒక్కసారి ఆయన.
చేయమంటారు.
అంటే ఇక్కడ అవకాశాలు లేవు కాబట్టి చేయమంటున్నారు. అవకాశాలు ఎక్కడ ఉన్నాయని?
ఆ బిల్డింగ్ కూడా వాళ్ళదేనా?
మరి కొత్తగా టైర్ కూడా ఉన్నాయి.
నిన్ననే మొన్న మన సార్ వచ్చినట్టున్నారు కదా, ఏమన్నారు?
వచ్చారు, మళ్ళీ వచ్చారు, దాన్ని డెవలప్ చేద్దామని అంటారు. కానీ మరి ఇక్కడ యాక్చువల్గా అయితే ఇక్కడ ట్రైనింగ్ చేసినాకైతే ఫుట్బాల్ అవకాశం లేదు.
గతంలో చేసిండ్రు కదా, 200 మంది 300 మంది.
చెయ్యరు, చేశారు వాళ్ళు. కానీ మళ్ళీ విలేజ్ నుంచి వచ్చినారు.
టౌన్ లెవెల్.
విలేజ్ ఎక్కడ వచ్చారు, ఆ సర్టిఫికెట్ కూడా వాళ్ళు తీసుకోలేదు. ఇంకా అట్లే ఉన్నాయి. వాళ్ళ ఫోన్ చేస్తామంటే కలుస్తలేదు. నేను ఫోన్ కూడా చేసి చూసాను,
మేము పిలిపిస్తాం కానీ.
ఇక్కడ ఉన్నారా ట్రైనింగ్ చేసిన వాళ్ళు?
చేసిన వాళ్ళు సర్టిఫికెట్ ఉన్నాయి, నా దగ్గరనే ఉన్నది.
ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
కానీ వాళ్ళ ఫోన్ చేస్తారు కానీ నాకు ఫోన్ కలుస్తలేదు.
ఇప్పుడు మీరందరు ఇక్కడ ఏం చేస్తున్నారు?
నేను ఇప్పుడు ఒక ఎవరికైనా చేస్తాను, నేను సూపర్వైజర్.
అక్కడ ఇన్ఛార్జ్ అన్నట్టు దీంట్లో చూసుకోవడానికి.
సూపర్వైజర్ మీరు. ఇప్పుడు మీరు ఇక్కడ ఇన్ఛార్జ్ అన్నట్టు. మీకు గవర్నమెంట్ ఏమైనా శాలరీ ఇస్తుందా?
జీతం ఇస్తాను, జీతం ఇస్తాను.
మీరు గవర్నమెంట్ ఎంప్లాయా?
అంతే.
ఎంప్లాయీనా? ఓకే, అంటే రెగ్యులర్ ఎంప్లాయీ మీరు. Government regular employee.
అన్ని డబ్బాలు తిరిగేసిన పోయి.
నువ్వు రానా? ఇటు.
అది అక్కడ ఇక్కడ అక్కడ మ్యానుఫ్యాక్చర్.
ఇది రెండా? ఇవి రెండా? అది
ఎట్లా ఇటువైపు నిలబడమంటారా?
ఇక్కడనే. లేదు లేదు, సరే.
అటు నిలబడమంటారా?
సార్,
సందీప్ భాయ్, ఇగో మెటీరియల్.
అన్న.
ఇట్లా పట్టుకుందాం అన్న.
బంద్
చెప్పులే అన్న అవి.
ఆ, పనికి రాకుండా
చెప్పలే. పాడైపోయింది.
మొత్తం వృధా.
ఆ బాక్సులు, ట్రైనింగ్ బాక్సులు తీసుకొచ్చిండ్రు. వేస్ట్.
అదే కన్నా అయిపోయినాయి.
అది లైటా లేకపోతే ఏదైనా మిషన్ అన్నది?
Light, light.
బయట ఒక ఫోటో తీసుకోవాలా?
గత 25 సంవత్సరాల క్రితం ఈ యొక్క తోళ్ళ పరిశ్రమ ద్వారా మాదిగలు మరి వ్యాపార రీత్యా ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో ఆనాటి ప్రభుత్వం 28 ఎకరాల స్థలాన్ని కేటాయించి కొన్ని నిధులు సమకూర్చి దాదాపు ఈ నియోజకవర్గం లోపల 220 మంది పిల్లలకు ట్రైనింగ్ ఇవ్వడం, చెన్నై పంపడం, రకరకాలుగా చేసి మరి కొన్ని మిషన్లు తాత్కాలికంగా పెట్టి ట్రైనింగ్ ఇచ్చే విధంగా వాళ్ళు చర్యలు తీసుకున్నారు. కానీ ఎక్కడైతే మూలం ఉందో, ఎక్కడైతే వ్యాపారం నడుస్తుందో అక్కడ దృష్టి పెట్టకుండా మీరు తోళ్ళు తీసుకొచ్చుకోండి చర్మం, మేము ఇక్కడ మిషన్లు ఇస్తాం, మీరు కుట్టుకొని బతకండి, రోడ్ల పొన్న అమ్ముకొని తిరగండి అని చెప్పేసి విధంగానే ప్రభుత్వాలు ఈ యొక్క లెదర్ పార్కులను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు లెదర్ పార్కులో ట్రైనింగ్ తీసుకున్నటువంటి పిల్లలకు మరి ప్రభుత్వమే అండగా నిలిచి కొనుగోలు చేసి ఆ డబ్బులు వీళ్ళకి చేరే విధంగా అకౌంట్ల రూపంలో ఇస్తే మరి ఇంకా చాలామంది వ్యాపార రీత్యా ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, వాళ్ళకి షూస్ కావాలా. అంతేకాదు ప్రతి మున్సిపల్లో, ప్రతి గ్రామ పంచాయతీలో సంవత్సరానికి ఒక 2 విడతలుగా చెప్పులు ప్రభుత్వం ఇస్తూ ఉంటుంది. మరి ఆ యొక్క కార్యక్రమం ఇవాళ బాటా కంపెనీ, పారాగన్ కంపెనీ, పెద్ద పెద్ద మల్టీ కంపెనీలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వాళ్ళకు అప్పజెప్పి మరి ఉట్టి ఏదో చేతులకు దులుపుకున్నట్లుగా ఉట్టిగా ఒక భవనం కట్టి మరి నిమ్మకు నీరెత్తట్లుగా ఉండడం ఇది చాలా విచారించదగ్గం. ఏది ఏమైనా ఇక్కడ తయారయ్యే ప్రతి వస్తువును పోలీస్ డిపార్ట్మెంటు, మున్సిపల్, గ్రామ పంచాయతీ, ప్రభుత్వ పరంగా స్కూళ్ళు, హాస్టల్స్ వాళ్లకు ఇక్కడ ట్రైనింగ్ పొందిన వాళ్ళ ద్వారానే అవకాశాలు కల్పిస్తే ఇంకా చాలామంది ముందుకొచ్చి ఈ పరిశ్రమను ఇంకా అభివృద్ధి చెందే విధంగా వాళ్ళు కూడా చేయూతనిస్తారు, సహకరిస్తారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ట్రైనింగ్ పొందిన ప్రతి యువకుడికి చేయూతనిచ్చి వారిని ఆర్థికంగా ఆర్థికంగా వాళ్ళకు చేయూతనిచ్చి ముందుకు తీసుకుపోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఏదేమైనా ఈ యొక్క లీడ్ క్యాప్ లెదర్ పార్కును అభివృద్ధి చెందే దిశగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా, మరి అధిక నిధులు విడుదల చేయవలసిందిగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నమస్కారం. నేను doctor Ramakrishna Perumalla, Congress party SC department. గత 25 సంవత్సరాల క్రితం ప్రారంభమైన ఈ తోలు పరిశ్రమ మాదిగ జాతికి, మాదిగ యువతి యువతులకు ఉపాధి లక్ష్యంగా చుట్టుపక్కల గ్రామాలకు ఈ తోలు పరిశ్రమ ద్వారా బూట్లు, బెల్టులు, బ్యాగులు, రకరకాల వస్తువులు తయారు చేసే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది. కానీ గత గడిచిన టీఆర్ఎస్ కేసీఆర్ గారు జీతాలు ఇయ్యలేని పరిస్థితిలో ఈ తోలు పరిశ్రమను మూసేసి కొన్ని జిల్లాలలో అన్యాక్రాంతం చేసి వాటిని ఆక్రమించుకున్న ఘనుడు కేసీఆర్ గారు. కానీ కాంగ్రెస్ పార్టీ కృత నిశ్చయంతో ఉంది. నిన్న మహబూబ్నగర్ జిల్లాలో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, నా మాదిగ సోదరులు డప్పులు కొట్టండి అంటే తోలుకు ప్రాధాన్యం ఇస్తున్నారు, అంటే తోలు పరిశ్రమలకు ఊతమిస్తున్నారని మేమందరం కూడా భావించడం జరిగింది. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈ తోలు పరిశ్రమలన్నీ కూడా అంగరంగ వైభవంగా, ఇంకా ముఖ్యంగా వీళ్ళ అభివృద్ధి ధ్యేయంగా ముఖ్యమంత్రి వర్యులు అభివృద్ధి చేస్తారని పూర్తి నమ్మకం ఉంది. మా మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షులు సునీల్ గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్న అన్ని తోలు పరిశ్రమలు మేము సందర్శించడం జరుగుతూ ఉంది. వాటన్నిటిని కూడా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి ద్వారా, మా మాదిగ ఎమ్మెల్యేలు, విప్పులు వీరందరి ద్వారా కూడా, వేం నరేందర్ రెడ్డి గారి సలహాదారు ద్వారా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడున్న సమస్యలన్నీ సాల్వ్ చేసి ఇవి అతి త్వరలో ప్రారంభమయ్యి ఈ 4 సంవత్సరాలే కాదు భవిష్యత్తులో కూడా మాదిగ యువతి యువకులకు, మాదిగ జాతికి మేమందరం మాదిగ హక్కుల దండోరా ద్వారా, కాంగ్రెస్ పార్టీ ద్వారా అండగా నిలబడి మీకు అందరికీ తోడుంటామని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
మీడియా మిత్రులకు సామాజిక ఉద్యమ నమస్కారాలు. నేను రేగుంట సునీల్ మాదిగ, మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షునిగా మీ ముందు మాట్లాడుతున్నా. మిత్రులారా, మాదిగ హక్కుల దండోరా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని లెదర్ పార్కులు తిరుగుతూ వాటి పరిస్థితులు, స్థితిగతులు ఎట్లా ఉన్నాయని చెప్పేసి తెలుసుకుంటున్నటువంటి క్రమంలో ఈరోజు మా గౌరవాధ్యక్షులు డాక్టర్ పెరుమాండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా కొక్కెర భూమన్న గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా మహిళా విభాగం ఇన్ఛార్జ్ అందే భవానీ రెడ్డక్క గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ లెదర్ పార్కును మేము సందర్శించడం జరిగింది. ఏనాడో 2023లో, 2003లో ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రారంభించబడ్డటువంటి సంస్థ. ఒకవేళ అనుకున్న లక్ష్యం ప్రకారం, ఏ లక్ష్యంతోనైతే ఆ రోజు ప్రారంభించిందో అనుకున్న లక్ష్యం ప్రకారం ట్రైనింగ్ ఇచ్చి ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తే సుమారు 5,000 నుంచి 10,000 మందికి ఉపాధి ఇచ్చేటువంటి ఆర్మూర్ లెదర్ ఫ్యాక్టరీ అనేటువంటిది పాలకుల నిర్లక్ష్యం వల్లనే, పాలకులు పట్టించుకోకపోవడం వల్లనే ఇలా వెనుకబడ్డది. ఇప్పటికైనా గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క రూపాయి ఇవ్వకుండా కేంద్రం నుంచి 8 కోట్లు శాంక్షన్ అయితే కూడా రాష్ట్రం నుండి ఇవ్వాల్సినటువంటి 2 కోట్ల వాటా ఇవ్వకపోవడం వల్ల వచ్చిన నిధులు కూడా వెనక్కిపోయేటువంటి ప్రమాదం ఆ రోజు ఏర్పడ్డది. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మాదిగల కాంగ్రెస్ గెలుపులో మాదిగల పాత్ర కీలకంగా ఉన్నది కాబట్టి, కాంగ్రెస్ పార్టీని గెలిపించడంలో మాదిగలు కీలకంగా పనిచేసారు కాబట్టి మాదిగలను ఆదుకునే బాధ్యత ఈ ప్రభుత్వం ఎత్తుకొని తప్పకుండా ముఖ్యమంత్రి గారు ప్రత్యేక చొరవ తీసుకొని లెదర్ పార్కులకు నిధులు కేటాయించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. దాంతోపాటు ఇంతకుముందు ఎంతమంది అయితే ట్రైన్ చేసి ఉన్నారో ఆ ట్రైనింగ్ చేసినటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఈ సంస్థ ద్వారా కల్పించాలి. ఇక్కడ ఉత్పత్తి అయ్యేటువంటి సరుకునంతటిని కూడా ప్రభుత్వ అవసరాల కోసం వినియోగించుకోవాలి. స్కూళ్ళల్లో ఉన్నటువంటి బ్యాగులు కానీ, బూట్లు కానీ, పోలీస్ శాఖకు బూట్లు కానీ, కండక్టర్కి సంబంధించినటువంటి బ్యాగులు కానీ, ఇతరత్ర శాఖలు అన్నిటికీ కూడా ఇక్కడ నుండి తీసుకునేటువంటి లెదర్ ఉత్పత్తులను వినియోగించుకొని ఇక్కడ ఉన్నటువంటి చర్మకారులను ఆదుకునేటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి కోరుతూ, ఇగో ఈ కార్యాచరణలో భాగంగానే భవిష్యత్తులో ముఖ్యమంత్రి గారితో పాటు అందరు మంత్రులను కూడా కలిసి తప్పకుండా వినతిపత్రం సమర్పిస్తాం. దాంతోపాటు ఈ ఫ్యాక్టరీలు పూర్తిగా తెరుచుకునేంత వరకు కూడా మాదిగ హక్కుల దండోరా ఉద్యమిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.